నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. దేశంలో జనవరి పద్నాలుగు నాటికి రబీ సీజన్ మినుముల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఐదు పాయింట్ సున్నా రెండు లక్ష హెక్టార్లు నుండి ఏడు వేల హెక్టార్లు తగ్గి నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు లక్ష హెక్టార్లకు పరిమితమైంది. తమిళనాడులోని విల్లుపురం, కోవిల్పట్టి ప్రాంతాలలో ప్రతిరోజు నాలుగు నుండి ఐదు వేల బస్తాల కొత్త మినుముల రాబడిపై ఐదు వేలు నుండి ఐదు వేల ఎనిమిది వందలు, నాణ్యమైన సరుకు ఏడు వేలు, చెన్నై డెలివరీ ఏడు వేల ఆరు వందలు నుండి ఎనిమిది వేలు, ఆంధ్ర ప్రాంతం పియు థర్టీ వన్ మరియు పియు థర్టీ సెవెన్ ఎనిమిది వేలు నాలుగు వందల రెండు, పాలిష్ సరుకు ఎనిమిది వేల మూడు వందలు నుండి ఎనిమిది వేల మూడు వందల యాభై, గుజరాత్ టీ నైన్ మినుములు ఎనిమిది వేల ఏడు వందలు, బ్రెజిల్ నుండి దిగుమతి అయిన మినుములు ఎనిమిది వేల ఎనిమిది వందలు, ఎస్క్యూ ఏడు వేల ఏడు వందల యాభై, ఎఫ్క్యూ ఏడు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు స్థానిక మార్కెట్లలో పాలిష్ మినుములు ఏడు వేల ఏడు వందల యాభై, అన్పాలిష్ సరుకు ఏడు వేల ఏడు వందలు, గుండు మినుములు పాలిష్ సరుకు పదకొండు వేల రెండు వందలు, ఉత్తరప్రదేశ్లోని చందౌసిలో ఏడు వేల నాలుగు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మినుములు విరుద్నగర్ డెలివరీ ఎనిమిది వేలు, మహారాష్ట్రలోని సోలాపూర్లో ఆరు వేల ఒక వంద నుండి ఎనిమిది వేల మూడు వందలు, లాతూర్లో ఏడు వేలు నుండి ఎనిమిది వేల ఒక వంద, అకోలాలో సాదా మినుములు ఎనిమిది వేలు, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేలు, అశోక్ నగర్, విదిశ, గంజ్బసోదా ప్రాంతాలలో ఐదు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.